భ్యో నమో నమః. శ్రీ సహస్రలింగ దివ్యక్షేత్రే శ్రీ అస్య యజమానస్య గోత్రోద్భవస్య శ్రీ శివ గోత్రోద్భవస్యాం శ్రీ కొంజేటి నరేష్ నామధేయస్య నాగలక్ష్మీ నామ్న్యః చమన్ సాయి చరీష్ నామధేయస్య శ్రీ సకుటుంబేన శ్రీ మమ క్షేమస్థైర్య విజయ అభయాయు ఆరోగ్యైశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ బలధ్యాతే శ్రీ ఇష్టకామ్యార్థ దేవత విద్యార్థ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి నమో నమః ఇది మహాసంకల్పం నివేదయామి. శ్రీ అక్షితాం ధవలం దివ్యం తులదాండల విశుద్ధమక్షంతం ధారయామి. శ్రీ భర్భవస్వరమం శ్రీ మహా వనస్పతి రసపతిగంధాక్షగంధోత్తమాగ్రే సర్వదేవానం ధూపోయ ప్రతిగృహీతమితి మహాధూపమాఘ్రయామి. శ్రీ మహా శ్రీ భర్భవస్వరం తస్య విదోర్వరే యజ్ఞం భర్గో దేవస్యం శ్రీ ధియో యో న ప్రచోదయాత్. శ్రీ మహాకదలీ ఫలోదక సమర్పయామి. శ్రీ మహా అపనాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదనాయ స్వాహ, సమనాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ మహామధ్య మధ్య పానీయ సమర్పయామి. శ్రీ భర్భవస్వరమిం ఓం శ్రీ కర్పూర గౌరం కరుణావతారం సంసారసార భుజగేంద్రహారం శ్రీ మహాకర్పూర నీరాజ సమర్పయామి. శ్రీ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమస్తుతే. ఓం శ్రీ సాం భజన పార్వతీ పరమేశ్వర శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః ఇది మహామంగళ నీరాజన సమర్పయామి.
ఈరోజు మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా కొంజేటి నరేష్ గారి పుట్టినరోజు సందర్భంగా మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా కడుపు నిండా భోజన సదుపాయం కల్పించారు కాబట్టి కొంజేటి నరేష్ గారికి మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క నూట ముప్పై మంది అభాగ్యుల ద్వారా పుట్టినరోజు శుభాకాంక్షలు చప్పట్లతో తెలియజేసుకుంటున్నాము. Happy birthday to you Naresh గారు. Happy birthday to you Naresh గారు. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఈ యొక్క నూట ముప్పై మంది అభాగ్యుల ద్వారా మరి మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. Thank you అండి.
నరేష్ సార్, ఈరోజు మీ పుట్టినరోజు సర్- సందర్భంగా ఈరోజు నూట ముప్పై మంది అనాథలం అందరం కడుపు నిండా అన్నం తింటున్నాం. మీరు ఇలాంటి పుట్టినరోజు మరి ఎన్నో జరుపుకోవాలని వేడుక చేస్తున్నాం సార్. ధన్యవాదాలు.
నరేష్ గారు పుట్టినరోజు శుభాకాంక్షలు.
నరేష్ గారు పుట్టినరోజు శుభాకాంక్షలు.
नरेश जी जन्मदिन का शुभकामना है।